హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఓకే అండి, మనం నిన్న వచ్చేసి దీని టాప్ కట్ చేసామండి. దీనికి టాప్ కట్ చేసాము. ఓకే, అది కటింగ్ మాత్రమే అయింది, ఇంకా స్టిచ్చింగ్ వీడియో నేను పెట్టలేదండి. అయితే బాటాన్ని ఇప్పుడు మనం కట్ చేస్తున్నామండి. బాటమ్ వచ్చేసి సైడ్ పఫ్స్ అన్నాను కదండి. ఓకే, ఇలా సైడ్ పఫ్స్ కనిపించడానికి మనం చాలా దగ్గర హైట్ కూడా పెంచాము. ఈ పఫ్స్ ఎలా కుట్టాలో ఏంటనేది ఇందులో నేను స్టిచ్చింగ్ వీడియోలో దీని కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, అందులో చూపిస్తానండి మీకు. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనం కటింగ్ చేసుకుందామండి. కటింగ్ చేసే ముందు ఇది వచ్చేసి 4 ఫోల్డ్ అండి. ఇలా కోట్స్ ఉన్న వైపు, ఓకే, ఇలా రెండు కోట్స్ ఒక దగ్గర జాయిన్ చేసి ఇలా తీసుకొని, ఓకే, ఇలా లెంత్ తీసుకోవాలండి. లెంత్ ఎంత తీసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఓకే, ఇక్కడ బాటం దగ్గర నుండి, ఓకే, ఇక్కడ బాటం దగ్గర నుండి ఈ కుచ్చు ఉంటుంది కదండి, ఇక్కడ కుచ్చులు మనం పెట్టే దగ్గర, ఓకే, ఇక్కడ వరకు లెంత్ అనేది తీసుకోవాలండి. ఓకే, నాకు లెంత్ ఎంత వచ్చింది ఇప్పుడు ఇక్కడ నుండి టేప్ ఇలా పెట్టేసి, ఓకే, ఓకే 31 వచ్చిందండి. ఓకే, 31. ఓకే, ఈ 31లో హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్టుకుపోతుందండి. ఓకే, అండ్ బాటమ్ దగ్గర ఇక్కడ ఫోల్డింగ్, మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, అలా ఫోల్డింగ్ పోతుంది. ఈ ఫోల్డింగ్ మన పైన డిపెండ్ ఉంటుందండి. మనం ఫోల్డ్ చేయాలా లేకపోతే సపరేట్ ప్యాచ్ లాగా ఏదైనా అటాచ్ చేయాలంటే అది మన ఇష్టం అండి. ఓకే, సేమ్ కలర్ ఉంటే, ఏదన్నా డిఫరెంట్ కలర్స్ ఉంటే బాటంకి మ్యాచ్ చేయడానికి అలాంటివి కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇందులో క్లాత్ని బట్టి కూడా మనం క్లాత్ సరిపోతే వేసుకోవచ్చు, లేదంటే వేరే ఇందులోనే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోనే ఫోల్డ్ చేసుకుంటున్నాను, అంటే నాకు క్లాత్ సరిపోయింది. ఓకే, ఇది వచ్చేసి 2 ఇంచెస్ అండి ఫోల్డ్ చేయడానికి. ఇలా ఇలా 1 ఇంచు 1 ఇంచు 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేస్తాం. దానికి 2 ఇంచెస్ ప్లస్ పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అని చెప్పాను కదా, మొత్తం ఎంత 2.5 ఇంచెస్. ఇది వచ్చేసి ఎంత ఉందండి, మొత్తం 31 ఉంది, హాఫ్ ఇంచ్ పైన కుట్టు కోసం. ఓకే, ప్లస్ 2 ఇక్కడ ఫోల్డింగ్ కోసం. ఓకే, మొత్తం ఎంత వచ్చిందండి, 31, 32, 33, 33.5. ఓకే, ఈ 33.5 వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసాం కదా. ఓకే, ఇక్కడ నుండి టేప్ పెట్టేసి 33.5 ఎక్కడ వరకు ఉందో అక్కడ నుంచి డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఓకే, చూపిస్తాను చూడండి ఇక్కడ. ఓకే, ఈ బాటమ్ దగ్గర ఏదైనా అడ్జస్ట్, ఇక్కడ ఏమంటారు, ఇక్కడ అడ్జస్ట్మెంట్ సరిగ్గా లేకపోతే క్లాత్ హెచ్చు తగులేమన్నా కూడా కట్ చేసి మీరు స్ట్రైట్గా చేసేసుకోండి. ఓకే, స్ట్రైట్గా చేసిన తర్వాత ఇక్కడ టేప్ పెట్టేసి మనకు 33.5 ఎక్కడ వస్తుందో, ఓకే, ఇలా ఫోల్డింగ్స్ అన్నీ బాగా చూసుకోవాలండి, నేను బాగానే పెట్టేసుకున్నాను. ఓకే, 33.5. ఓకే, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ టేప్ని జరిపేసేయండి. అండ్ తర్వాత ఇక్కడ నుండి ఇలా మళ్ళీ వెనక భాగాన్ని ఇలా ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్. ఓకే, డబల్ ఫోల్డ్ చేసేసి ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఇది బాటమ్ అండి. ఓకే, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి వస్తుందా లేదా లెంత్ అక్కడ వరకు అనేది. 33.5 కదా. ఓకే, ఇక్కడ ఈ ఫోల్డ్ ఇక్కడ ఎండింగ్ కదండి, ఇక్కడ టేప్ పెట్టేసి ఇవి అన్నీ సమానంగా ఉన్నా లేదా చూసుకోండి. ఇక్కడ ఒకవేళ ఫోల్డింగ్స్ ఏమైనా ఉంటే నేనైతే దీన్ని వాటర్లో నానబెట్టి ఆరబెట్టుకుంటానండి. కాటన్ ఉంటే ఏదైనా సింక్ అయ్యే క్లాత్ ఉంటే ఇలా ఆరబెట్టేసుకొని పెట్టేసుకుంటాను. ఐరన్ వీలుని బట్టండి, కస్టమర్స్ని బట్టి డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే అన్నీ చేయొచ్చు. లేదా నార్మలే అంత మనకి ఇవ్వరు అది ఇది అనుకుంటే అలా స్టిచ్ పేపర్, ఇప్పుడు వచ్చేసి స్టిచ్ పేపర్ నెక్ వేసి స్టిచ్ చేయొచ్చండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం లెంత్ చూసుకుంటున్నాం కదా, 33.5. ఇక్కడ టేప్ పెట్టేసానండి, అక్కడ వరకు వచ్చిందా లేదా చూసేసుకుందాం. మళ్ళీ ఒకసారి క్రాస్ చెకింగ్ చేద్దాం మనం. ఓకే, ఇక్కడ 33.5 వచ్చేసిందండి మనకు. ఓకే, ఈ 33.5 దగ్గర నుంచి ఇప్పుడు మనము ఈ బాటమ్ దగ్గర నుంచి మార్కింగ్ అనేది స్టార్ట్ చేద్దామండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది బాటమ్ అండి. మనం బాటమ్ సైడ్లో బాటమ్ వేసుకుంటున్నాం. బాటమ్ వచ్చేసి ఎంత ఉందండి, 7 ఉంది. ఓకే, వీళ్ళకి 7 బాటమ్ ఉందండి, 7 ఇంచెస్ ఉంది. లూజింగ్ వచ్చేసి మనం 1.5 ఇంచ్ అన్న 1 ఇంచ్ అన్న మన ఇష్టం అండి, క్లాత్ని బట్టి. లేదా అలా చేసుకో 1.5 ఇంచే పెడదాం, 1.5 ఇంచ్ పెడదాం. ఓకే, 2 ఇంచెస్ కూడా వద్దు, అంత లావ్ ఏం అవ్వరు. అయినా మనం లూజింగ్ పెడతామండి, కానీ అది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనకు హిప్ ప్లేస్లో లూజింగ్ అనేది ఉండదండి, ఏ డ్రెస్కైనా సరే ఉండదు. మనకు చాలా లావ్ అయ్యామంటే హిప్ ప్యాంట్ చాలా హిప్ ప్లేస్లో చాలా పెరిగిపోతుంది. అలా అక్కడ క్లాత్ లేని దగ్గర పెరిగితే మనకు పైనంతా క్లాత్ 2 మనం 1.5 ఇంచెస్ వదిలిపెట్టుకుంటాం కదా, అదంతా వేస్ట్. అది ఓపెన్ చేసిన మన హిప్ ప్యాంట్ టైట్ అయిపోతే అది వేసుకోవడానికి రాదన్నమాట. ఏదో 1000 నార్మల్గా అలా లావ్ అయితే దానికోసం తప్ప ఇంకా ఈ లూజింగ్ అనేది వేస్టే అనిపిస్తుంది నాకైతే. ఓకే, 7 పైన ఉంది కదండి, 1.5 ఇంచెస్ మనం లూజింగ్ యాడ్ చేద్దాం. ఓకే, ఇక్కడ 7 పైన గీత గీసేసుకోండి. ఓకే, 7 ప్లస్ 1.5 లూజింగ్ కదా, 8.5 ఇది లూజింగ్. ఓకే, అండ్ ఇక్కడ నుంచి మనం 2 ఇంచెస్ ఫోల్డింగ్, ఇది ఫోల్డింగ్. స్ట్రేట్ లైన్ గీసేసి ఇంత ఫోల్డింగ్లోకి క్లాత్ వెళ్ళిపోవాలండి. 12 1.5 వచ్చేసి మనం లూజింగ్ ఇచ్చేద్దామండి. ఓకే, మొత్తం ఎంత ఉంది, 11 వచ్చేసి దీని మెజర్మెంట్. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టుకి అండ్ 1.5 ఇంచు లూజింగ్కి. ఓకే, చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసి మీకు చూపిస్తాను. 12 ఇక్కడికి వచ్చింది కదండి. ఓకే, ఈ 12 అండ్ హాఫ్ 1 ఇంచ్ 1.5 ఇంచ్ వచ్చేసి ఓకే లూజింగ్. ఓకే, ఇక్కడ ఇది ఎక్కడ వేయాలంటే ఇది పఫ్స్ కాబట్టి 13.5 కదండి. ఓకే, ఇలా మనం పైన ఓకే ఇక్కడ పైన ఇది వచ్చేసి ఎంత ఉందో అంతే తీసుకోవాలండి, దానికి అంత ఉంది ఇంత ఉందని కాదు. ఇది మనం పఫ్స్ పెడుతున్నాం కాబట్టి ఎంత ఎక్కువ వచ్చినా సరే. ఓకే, మనం ఈ దీని మెజర్మెంట్ తీసుకుంటాం కదా, దీని మెజర్మెంట్ తీసుకున్నాక ఇక్కడ ఎక్స్ట్రా క్లాస్ ఎంత వస్తే అంత సైడ్స్కి పఫ్స్ పెట్టాలండి. అది ఎలా పెట్టాలో నేను కుట్టేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మొత్తానికి ఇది ఎంత ఉందో అంత మిగతాదంతా సైడ్కి పఫ్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది ఎంత ఉందో అంత మనం పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఇక్కడ లాస్ట్లో ఇక్కడ చివరిలో దీని హైట్ చూసాం కదా. ఓకే, ఇక్కడ నుండి ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ వరకు హైట్ చూసాం కదా, మొత్తం మనకు ఎంత వచ్చింది, 13.5 కదా. ఆ 13.5 అనేది మనం ఇక్కడ నుంచి టేప్ పెట్టేసుకొని ఇక్కడ 13.5 ఎక్కడికి వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది కదా. ఓకే, ఇక్కడ వరకు గీత గీయండి. ఓకే, ఈ గీత దగ్గర నుండి ఈ మార్కింగ్ దగ్గర నుండి మనం ఇక్కడ బాటమ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదండి, చూడండి ఇక్కడ నుండి ఈ బాటమ్ దగ్గర మనం లూజింగ్ అది తీసేసి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసేసుకోవాలండి. టేప్ సహాయంతోనండి ఇలా పెట్టేసుకొని ఈ గీత నుంచి ఈ గీత వరకు, అర్థమవుతుందా? ఇక్కడ మనం లైన్ వేసాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఈ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి లైన్ గీసేసుకోవాలి. ఓకే, ఇలా ఓకేనండి. ఓకే అండి, అయిపోయింది. అండ్ టాప్ ఉందండి, బాటమ్ ఇంతేనండి. పైన ఈ నాడ పట్టు ఉంటుంది కదా, ఇది కట్ చేసుకుంటే బాటమ్ కటింగ్ అయిపోతుందండి. ఓకే, నేను దీన్ని ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. ఫోల్డింగ్స్ అన్నీ బాగున్నాయా లేవా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓకే, కట్ చేసుకున్నాక చూసుకోలేము. ఇలా సైడ్స్కి పఫ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, మనం నడిచేటప్పుడు కూడా చాలా బాగా కనిపిస్తాయండి, కాళ్ళు కనిపించకుండా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇది వచ్చేసి కటింగ్ అయిపోయిందండి. ఓకే, దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నాడపట్టి, ఈ క్లాత్ ఉంది కదండి, ఇందులో ఇప్పుడు మనం నాడపట్టి కట్ చేసుకుందాం. నాడపట్టి కట్ చేసేటప్పుడు నాడపట్టి యొక్క హైట్ చూసుకోవాలండి. హైట్ పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది చూసుకోవాలి. డబల్ ఫోల్డ్ అండి.
సింగిల్ ఫోల్డ్ అయినా చూసుకోవచ్చు. నాకు కెమెరాలో కనిపించట్లేదు అని చెప్పేసి నేను డబుల్ ఫోల్డ్ తీసుకున్నాను. దీని హైట్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. ఓకే, ఇక్కడ కూడా ఇలా కొంచెం ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేస్తాము. ఓకే, మనం ఎంత పట్టి అంటే మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, లేదా దీనికి మెజర్మెంట్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటాం కదా నాడపట్టి కోసం, దానికోసం. అండ్ ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టులోకి పోతుంది. ఓకే, దీని పొడవు ఎంత ఉంది ఇప్పుడు వచ్చేసి 8 ఇంచెస్ ఉందండి. ఓకే, రెడీ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. ఓకే, ఇక్కడ ఈ హాఫ్ ఇంచెస్ కుట్టులోకి పోతుంది. అండ్ దీని లెంత్ చూసుకోండి కావాలంటే. ఇది 1 ఇంచ్ ఉందండి. ఓకే, 1 ఇంచ్ ఫోల్డింగ్ ఉంది. 1.5 తీసేసుకోండి, ఎందుకంటే లోపల కొంచెం మనం ఇలా ఫోల్డ్ చేసి ఇలా లోపట ఇలా ఇలా ఫోల్డ్ చేసి మనం ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి దానికి హాఫ్ ఇంచ్. ఓకే, మొత్తం ఎంత? ఓకే, ఇది ఇక్కడ 8 ఇంచ్, దీనికి హాఫ్ ఇంచ్. ఓకే, మళ్ళీ దీనిపైన నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు మర్చిపోకుండా. ఓకే, దీని లెంత్ వచ్చేసి మొత్తం 8 ఇంచెస్ ఉంది కదండి. Okay, 8 inches. Okay, plus ఈ కింద స్టిచ్చింగ్కి half inch. Okay, plus half inch, మళ్ళీ ప్లస్ ఇది ఈ నాడపట్టి ఫోల్డ్ చేయడం చెప్పాను కదండి. ఇది ఎంత ఉంది? 1.5 ఇంచ్లో ఉందండి నాడపట్టి వచ్చేసి. చూసుకోండి, కొంచెం అటు ఇటు 1.5లో ఉంది. అయితే మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఇది హాఫ్ ఇంచ్ పోతుంది. ఓకే, హాఫ్ ఇంచ్ ఇంత ఫోల్డ్లోకి పోతుంది. ఇలా ఫోల్డ్ చేసి నాడపట్టిని మనం ఇలా ఫోల్డ్ చేస్తామండి. ఇది డబల్ లేయర్ ఉండొచ్చు, ఆగండి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ నాడపట్టు వచ్చేసి మనం ఎలా ఫోల్డ్ చేస్తామంటే, ఇది ఫోల్డ్ అయిపోయింది ఆల్రెడీ, నేను మీకు చూపిస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఇలా. ఓకే, ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉంది కదండి. హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి మనం లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, అది హాఫ్ ఇంచ్ ప్లస్ ఇదెంత 1 ఇంచు. అయితే 1.5 తీసుకోండి, కొంచెం విడత ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఓకే, మొత్తం 2 ఇంచెస్ ఇందులో ఎక్స్ట్రా పెట్టండి పైన. Okay, plus 2 inches. Okay, మొత్తం ఎంత అయిందండి? 10, 10.5. అయితే 10 తీసేసుకోండి, చాలా సరిపోతుంది. 10 అయితే ఇది 1.5 మనం ఫోల్డ్ చేద్దాం. ఓకే, మొత్తం 10 ఇంచెస్ మనకు ఈ నాడపట్టి రావాలండి. Okay, height. Okay, ఇది వచ్చేసి హైట్.
ఓకే, ఇది వెడల్పు అండి. వెడల్పు వచ్చేసి మనం ఇలా తీసుకోవాలి. ఇలా పెట్టేసి మొత్తం ఓపెన్ చేసేసి చూడండి, ఇక్కడి నుండి ఇలా టేప్ పెట్టేసి ఓకే ఇక్కడ వరకు చూడండి ఎంత ఉందో. ఓకే, 21 ఉందండి ఇది వచ్చేసి. ఓకే, 21. ఓకే, మనం ఇప్పుడు ఇలా 10 21. ఓకే, 10 by 21 తీసుకోవాలండి. పొడవు ప్లస్ వెడల్పు. ఈ పొడవు మనకు 10 ఇంచెస్ ఉందా చూసుకోండి. ఓకే, ఉందండి. 10 ఏంటండి, 11 ఉందండి. ఓకే, ఇక్కడ మనం హెచ్చు తగ్గులు తీసేసుకుందాం. ఓకే, ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులు ఉందండి క్లాత్, ఇక్కడ తీసుకుందాం. కింద ఫోల్డింగ్స్ కూడా చూసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొత్త వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే నిదానంగా చేయండి. మళ్ళీ డబుల్ డబుల్ మనకు వర్క్ రాకూడదు. 2 నిమిషాల తొందరపాటు మొత్తం పాడు చేసేస్తుంది క్లాత్. మన 11 ఇంచెస్ ఉంది కదండి. ఓకే, దీన్ని కొంచెం నేను 10 ఇంచెస్కి ఇక్కడ గీత పెట్టేసుకుంటానండి. ఓకే, అంటే మనకు కావాల్సింది హైట్ 10 ఇంచెస్. ఓకే, అక్కడ ఇక్కడ 10 ఇంచెస్ పెట్టేసుకొని ఈ మూడింటిని ఇలా 10 ఇంచెస్ దగ్గర ఉన్న దగ్గర ఇలా పట్టేసుకొని ఇలా అనేసేయండి. మనకు హైట్ వచ్చేస్తుందండి. ఓకే, ఇక్కడ నుంచి ఓకే ఒకసారి ఇంకోసారి చెక్ చేసుకుందాం మనం 10 ఇంచెస్ మొత్తం ఉందా లేదా అనేది. కొంచెం 10 ఇంచెస్ ఉందండి. అండ్ మధ్యలో చెక్ చేసుకుంటే ఒకసారి 10 ఇంచెస్ ఉందండి. అండ్ ఇక్కడ ఇలా ఎక్కడి వరకు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతారండి అంటే ఓకే, మనం వెడల్పు ఎంత అన్నామండి, 21. ఓకే, ఇందులో ఇక్కడ జాయింట్ ఉందండి దీనికి. ఓకే, అయితే మనకైతే జాయింట్ ఏం పట్టట్లేదు, ప్లేన్ ఒకటే క్లాత్లో అయిపోతుంది. అదే ముక్కలు ముక్కలు అడ్జస్ట్ అయితే ఈ ముక్కల్ని కూడా మనం క్లాత్ జాయింటింగ్ కూడా కౌంట్ చేసి మనం లూజింగ్ యాడ్ చేయాలండి. ఓకే, లేదంటే టైట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ ఉంది, అదే మనకు కూడా ముక్క పడితే ఈ 21 హాఫ్ ఇంచ్, ఈ క్లాత్కి హాఫ్ ఇంచ్ అండ్ ఈ క్లాత్కి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్లో పోతుంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. అయితే మనకి దీనికి అలాంటివి ఏమి ఇబ్బందులు లేవు కాబట్టి ఒకవేళ అలాంటి అతుకులు లాంటివి ఏమన్నా ఇంకా ముందు ముందు ఏమన్నా వస్తే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఈ స్టిచ్చింగ్ ఈ క్లాత్ మనం జాయిన్ చేసేటప్పుడు మనకు హాఫ్ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ పడుతుంది కదా, దీనికి హాఫ్ ఇంచ్ అండ్ దీనికి హాఫ్ ఇంచ్, అది మార్జిన్లో కలుపుకోవాలండి. ఓకే, ఇప్పుడు దీనికైతే మనకు ఎలాంటి లూజింగ్ అవసరం లేదు, యాజ్ it is ఇక్కడ ఎంత ఉందో అంతే. ఇక్కడ ఎందుకంటే మనకి ఏం లేదు కదండి, అక్కడ నుంచి ఇక్కడికి 21 ఉంది కాబట్టి మనం 21 ఈ దగ్గర ఈ ఎడ్జ్ దగ్గర నుండి ఇక్కడ నుండి 21 ఎక్కడి వరకు వస్తుందో చూడండి. ఓకే, 21 ఇక్కడికి వచ్చిందండి. ఈ 21 దగ్గర ఇలా గీత గీసేసి ఇక్కడ నుంచి ఇక్కడ హైట్ 10 కదా, చూసుకోండి ఇంకోసారి 10 వస్తుందా లేదా చూసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఇక్కడ 10 రావట్లేదండి. ఓకే, ఇది కొంచెం కిందికి అనాలి క్లాత్. అండ్ ఇంకోసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే కట్ చేశాక మళ్ళీ అయ్యో ఉండే క్లాత్ వేస్ట్గా నేను తీసుకున్నాను అన్న ఫీలింగ్ మనకు రావద్దన్నమాట. అలా మీకు అర్థం కాకపోతే కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకోండి, కుట్టేటప్పుడు అటు ఇటు అడ్జస్ట్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ 10 వచ్చింది కదా, ఇక్కడికి 10 ఇక్కడికి వచ్చింది. ఇంకోటి అక్కడక్కడ ఒకసారి చూసేసుకోండి, 10 వచ్చిందండి. స్టార్టింగ్ దగ్గర కూడా చూసేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి 10 ఉంది. ఓకే, ఇక్కడ 10 అయిపోయింది కదండి, మనం మొత్తం 10 10 ఉంది. 21 ఇక్కడ వరకు 21 ఇక్కడ నుండి ఇలా టేప్ పెట్టేసుకొని 21 ఇక్కడ వరకు మనకు వచ్చింది కదా. మనం ఇక్కడ లైన్ గీసేసుకున్నాం కదండి, ఈ లైన్ దగ్గర ఇక్కడ ఇంకోసారి చూసుకుంటే 10 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్ సరిపోయిందండి. ఈ 21 ఇంచెస్ దగ్గర ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకోండి.
ఓకే, అయిపోయిందండి నాడపట్టి కూడా నీట్ ఈజీగా. ఓకే, విష్ నేను అనుకుంటున్నానండి మీకు ఈజీ వేలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని చెప్పేసి. నేను అనుకుంటే సరిపోదు కదా, మీరు కూడా అనుకోవాలి. అలా మీరు అనుకుంటున్నారు లేదు నాకు తెలియాలంటే మీరు నాకు నా వీడియోస్ని ఏదో లైక్ చేయడం, కామెంట్ చేయడం, ఓకే, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం లాంటివి చేస్తే నాకు అర్థమవుతుంది నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని చెప్పేసి. కానీ చూసి అలా వెళ్ళిపోకండి. ఓకే, నేను ఏదో మీకు బెనిఫిట్ అవ్వాలని చెప్పేసి నాకున్న జ్ఞానాన్ని మీకు ఇస్తున్నాను. ఒకవేళ మీరు చూసి నచ్చినట్లయితే లైక్, షేర్ చేసుకోండి. ఎన్నెన్నో చూస్తుంటాం మనం యూట్యూబ్లో, నెట్ వేస్ట్ అవుతుంది. ఇలాంటి మీకు నిజాయితీగా అనిపించిన వీడియోస్ని మీరు తప్పకుండా లైక్ చేయండి. మీకు మంచి జ్ఞానాన్ని ఏదైనా ఇస్తుంది, వాల్యుబుల్ ఏదైనా అనిపిస్తుంటే మీరు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. నాదనే కాదు ఎవరిదైనా సరే మనం మంచిగా అనిపిస్తే వాళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం అనేది దక్కితే కదండి వాళ్ళకి ఇంకా మోటివేషన్ స్పిరిట్ పెరిగి అరే మంచి మంచి వీడియోస్ చేయాలి అన్న ఆత్రేయం అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి నాడపట్టి కూడా అయిపోయిందండి. ఇక్కడ మనం ఈ రెండు జాయింట్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకునేటప్పుడు కొంచెం చేయి ఇలా పెట్టండి, లేదంటే క్లాత్ అటు ఇటు అయిపోతుంది. ఓకే, ఓకే అయిపోయిందండి. ఇది నాడపట్టి, ఇది బాటమ్. ఓకే, వీటిని ఒక దారం అంటున్నాను, క్లాత్తోని ఇలా కట్టి పెట్టేసింది, ఎందుకంటే పీసెస్ అటు ఇటు అయిపోకూడదు. ఇవి మనం కుట్టేటప్పుడు మాత్రమే విప్పాలండి. ఓకే, అండ్ టాప్ కటింగ్ అయిపోయింది, బాటమ్ కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియోస్ పెడతామండి. ఓకే, ఆ వీడియోస్ కోసం ఎదురు చూడండి మీరు. ఈ మిగిలిపోయిన క్లాత్ డ్రెస్లోనే మిగిలింది, అందులో మిగిలింది నెక్ కోసం తీసుకున్నాం. మిగిలిన క్లాత్ ఇలాగే దేనికైనా ఉపయోగపడుతుందండి. పైపింగ్ వేయడానికో లేదా ఎవరికన్నా తక్కువ అయితే అందులో అడ్జస్ట్ చేయడానికో అనేది ఉపయోగపడుతుంది. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి బాటమ్ కటింగ్. టాప్ కటింగ్ అయిపోయింది, బాటమ్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా ముందు ముందు వీడియోస్ కంటిన్యూ చేద్దామండి. ఏ వీడియోస్ కావాలి, ముందు ఏది పెట్టాలని మీరు చెప్తే పెడతాను, లేదంటే నాకు నా వేలో కంటిన్యూగా బాటమ్ ఇంకా 2-3 డ్రెస్సెస్ కటింగ్ చూపించి లాంగ్ ఫ్రాక్ అని, ఓకే, అది వచ్చేసి ధోతి, షల్వార్, చుడిదార్, ఇంకా ఇలాంటి కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ వేలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. అండ్ తర్వాత బ్లౌజెస్, అండ్ తర్వాత ఇంకేమేమి ఉన్నాయి ముందు ముందు అన్నీ కొద్ది కొద్దిగా మనం చూసుకుంటూ వెళ్ళిపోదామండి. ఓకే, నా ఈ జర్నీలో మీరు కూడా నాతో పాటు నన్ను ఎంకరేజ్ చేస్తూ నా జర్నీలో end of the my life వరకు మీరు ఉంటారని నేను ఆశిస్తున్నానండి. Okay, thanks for the watching my video అండి. వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ రూపంలో మీకు ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్స్కి రెస్పాన్స్ అవుతానండి. రెస్పాండ్ అయ్యి దానికి మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోస్లో కలుసుకుందామండి. Thanks for the watching my videos.